Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి నేను, నా కుటుంబం చాలా బాగున్నాం. అనుదిన మన్నా అనేటువంటి యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీరెంతగానో బలపరచబడుతున్నారని నేను నమ్ముచున్నాను. నేటి ధ్యానాంశము విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవెంతైనా నమ్మదగిన దేవుడవు. చూడండి, ఎంత చక్కటి మాట ద్వారా ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడో. అనుదినము ఆయనకు నూతనమైన వాత్సల్యత పుట్టుచున్నదంట. మన పట్ల నూతనమైన వాత్సల్యత పుట్టుచున్నది. నిజంగా ఎంత గొప్ప వాత్సల్యత కలిగినటువంటి దేవుడు మన దేవుడు ప్రియులారా. ఆయన వాత్సల్యత, ఆయన ప్రేమ మమకారాలు కొలవలేనటువంటివి. మనం ఎంతగా ఆలోచించినా కూడా మన ఆలోచనకు అర్థం కానటువంటివి. యేసయ్య ప్రేమ చాలా ఉన్నతమైనటువంటిది. ఒక తండ్రి తన బిడ్డల పట్ల ఎంత గొప్ప వాత్సల్యతను చూపిస్తుంటాడో, ఒక తల్లి తన బిడ్డల పట్ల ఎంత ప్రేమానురాగాలు వాత్సల్యతగా చూపిస్తూ ఉంటుందో, అంతకంటే గొప్పగా నూతనముగా అనుదినము కూడా ఏ రోజుకు ఆ రోజు ప్రేమానురాగాలు తన బిడ్డల పట్ల ఆయన చూపిస్తున్నాడు, ఆయనకి కలుగుచున్నది ప్రియులారా. ఆయన ఎంతైనా నమ్మదగినటువంటి దేవుడు ప్రియులారా. పౌలు గారు అందుకే అంటాడు, ఆయన ప్రేమ లోతు, ఎత్తు, వెడల్పు ఎంత అనేది కొలవలేనటువంటివి అని చెప్పనని అంటాడు పత్రికల్లో. ఎంతో కొలవలేనటువంటి రీతిగా తన ప్రేమను చూపిస్తున్నాడు, తన వాత్సల్యతను చూపిస్తున్నాడు. ఆయన తన ప్రజలకు తన వాత్సల్యతను చూపించే విషయంలో కొలతలు అనేటువంటివి లేవు, హద్దులు అనేటువంటివి లేవు. ఏమండి, మనమైనా గిరిగీసుకుని ఉంటామేమో, పెద్దోడికి ఇంత, చిన్నోడికి ఇంత, అమ్మాయికి ఈ భాగం అని చెప్పి మనం కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో గిరి గీసుకొని ఆ పిల్లలకి డివైడ్ చేసి పంచుతూ ఉంటామేమో. అయితే మన దేవుడు ఎవరంటే ఆయనకు అనుదినము నూతనముగా వాత్సల్యత పుట్టుచున్నది. ఆయన వాత్సల్యత కొలవలేనటువంటిది, ఆయన ప్రేమ కొలవలేనటువంటివి, ఆయన చూపించే దయా గుణము కొలవలేనటువంటివి. యేసయ్య దగ్గరికి చాలా మంది వచ్చారు. ఎన్నో సందర్భాల్లో ఎంతో మంది యేసయ్య దగ్గరికి వస్తూ ఉంటారు. యేసు ప్రభు వారు అప్పటికే ఆయన పేరు ప్రపంచమంతా కూడా మారుమోగుతా ఉంది. ఆ యూదయ పాలస్తీనా దేశాలలో, ఇశ్రాయేలు దేశమంతా కూడా యేసు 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 అని చెప్పి అనేక మంది కలవరిస్తున్నారు. యేసును గురించి తెలుసుకోవాలని, యేసును గురించి వింటున్నారు, యేసు ఎలా ఉంటాడో చూడాలనుకుంటున్నారు, యేసుతో మాట్లాడాలనుకుంటున్నారు, యేసయ్య దగ్గరికి వెళ్ళి స్వస్థత పొందుకున్నారనుకుంటున్నారు, యేసు దగ్గరికి వెళ్ళి ఆయన వాక్యాలు వినాలనుకుంటున్నారు, యేసయ్య చేసేటువంటి అద్భుతాలు చూడాలని చెప్పానని ఆ దేశాలన్నీ కూడా, చుట్టుప్రక్కల గ్రామాలన్నీ కూడా యేసు కోసం పరిగెడుతున్నాయి. అందుకు ఉదాహరణే పొట్టివాడైన జక్కయ్య.
అందుకు ఉదాహరణ కొండ మీదకి వచ్చినటువంటి ఐదు వేల మంది కంటే ఎక్కువ మంది ప్రజలు. అందుకు ఉదాహరణే యేసు ఆయా ప్రాంతాలలో ఆయా గ్రామాల్లో వెళ్తుంటే బహుజన సమూహాలు వెంబడించినటువంటి మాటలు మనం బైబిల్లో చూస్తాం. సంఖ్య మించిపోయినటువంటి రీతిగా, లెక్క మించిపోయిన రీతిగా యేసయ్య కాడికి ఎంతో మంది బహుజన సమూహాలు వస్తున్నారు. మరి అలాగున యేసు ప్రభు వారి దగ్గరికి ఎంతో మంది వస్తుంటే ఆ ప్రజలందరికీ కూడా ఆయన చూడండి ఎంత వాత్సల్యతను చూపిస్తున్నాడు, ఆయన ఎంత ప్రేమను చూపిస్తున్నాడు. ఆయన దగ్గరికి వచ్చే ప్రతి ఒక్కరి అవసరతను ఆయన తెలుసుకుంటున్నాడు, ప్రతి ఒక్కరి బలహీనతను చూస్తున్నాడు, ప్రతి ఒక్కరి యొక్క అవసరమేంటో ఎరుగుతున్నాడు. వారి అవసరతలను బట్టి, వారి బలహీనతలను బట్టి వారికి కావలసిన దాన్ని దేవుడు వారికి చేసి ఆ అద్భుత కార్యం జరిగించి దేవుడు వారికి ఆ సహాయం చేసి వారిని అక్కడి నుంచి పంపిస్తున్నట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాము. ఆయనకు అనుదినము వాత్సల్యత నూతనంగా పుట్టేటువంటిది. ప్రియులారా, ఆయన దగ్గర వాత్సల్యతకు కొరత లేదు, ఆయన ప్రేమకు కొరత లేదు, ఆయన చూపించే దయకు కనికరమునకు కొరత అనేటువంటిది లేదు. ఆయన మన పట్ల తన నూతనమైన వాత్సల్యతను చూపిస్తున్నాడు. అనుదినము కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. అనుదినము కూడా ఆయన మన కోసం చూస్తున్నాడు. అనుదినము కూడా మనం ఆయనకి మొరపెట్టుకుంటామేమోనని చెప్పి మన వైపు ఆయన తన రెండు చేతులు చాచి ఆయన పిలుస్తున్నాడు. ఆయన మన వైపే చూస్తున్నాడు. నీకు నూతనమైన వాత్సల్యతనివ్వాలని, నీకు నూతనమైనటువంటి కార్యాలు జరిగించాలని, నీ జీవితంలో నూతనమైనటువంటి అభివృద్ధిని కలుగు చేయాలని చెప్పి ఇశ్రాయేలు ప్రజలు బయటికి వచ్చి డేరాల దగ్గరికి వస్తే అనుదినము కూడా వారికి ఏది తక్కువ కాకుండా దేవుడు ఆహారాన్ని ఇచ్చాడు. పక్షులుగా ఆ మాంసం కావాలంటే పూరేడు పక్షులు పంపించాడు. మంచినీళ్ళు కావాలంటే బండను కొట్టించి నీళ్లను పంపించాడు. ఏమంటే వాళ్ళకి ఏది తక్కువ కాకుండా, శత్రువులు వస్తున్నారా, శత్రువుల మధ్యలోనే దేవుడు చీకటి కలుగజేసి ఉరుములు ఊరిపింపచేసి మెరుపులు మెరిపింపచేసి వారిని పారద్రోలుతున్నాడు. కన్ఫ్యూజ్ చేసి వారందరూ కూడా పారిపోయేటట్టుగా చేస్తున్నాడు. ఏది తక్కువ కాకుండా తన ప్రజలకు దేవుడు నూతనమైన వాత్సల్యతను నూతనమైన వాత్సల్యతను చూపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ రోజున మన దేవుడు నూతనమైన వాత్సల్యత అనుదినము చూపించేటువంటి వాడు. ఈ నూతనమైన వాత్సల్యతను అనుదినము ఆయన చూపిస్తుండగా ఆ వాత్సల్యతను పొందుకునే వారి జాబితాలో మనం ఉంటున్నామా? మన కుటుంబం ఉంటున్నామా? ఆయన అనుదినము తన వాత్సల్యతను మీకు చూపించునుగాక. ఆయన అనుదినము తన యొక్క ప్రేమానురాగాలు మీ పట్ల కుమ్మరించునుగాక. అనుదినము ఆయన తన నూతనమైన వాత్సల్యతను మీరు చేసే ప్రతి పనుల్లో, మీరు చేయుచున్నటువంటి ప్రతి వ్యాపారాలలో, మీ కుటుంబ విషయాలలో, మీ బిడ్డల విషయాల్లో ఆయన చూపించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు యేసయ్యా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువా. మనుషులైనా ప్రేమ చూపిస్తామంటారు, చూపించరు. మాటిస్తారు, మాట తప్పుతారు. కానీ నువ్వు మాట తప్పని దేవుడవు నాయనా. అయ్యా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు. అనుదినము నూతనమైన వాత్సల్యతను మా పట్ల, మా కుటుంబాల పట్ల చూపించుచున్నటువంటి దేవుడవు నీవయ్యా. అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు, వందనాలు తెలియజేస్తూ, ఇదిగో నా తండ్రి వాక్యమును అనేక మంది నా తండ్రి విని ఉండగా వారి జీవితాలలో నూతనమైన వాత్సల్యతను మీరు చూపించి వారిని సంతోషింపచేసి నడిపింపచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే, దీవెనకరంగా ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వాక్యాన్ని ఇతరులకు షేర్ చేయండి. దానివల్ల దేవుని యొక్క వాక్యం బయటకు వెళ్తుంది. కొంతమంది కొత్త వారు దేవుని యొక్క వాక్యాన్ని వింటారు, తెలుసుకుంటారు, వాక్యం చేత బలపరచబడతారు. దేవుడి చిత్తమైతే మరలా రేపు కలుద్దాం. అందరికీ ప్రైజ్ the lord. వందనాలు.